Visakha steel ప్లాంట్లో మే ఇరవయవ తేదీ నుంచి కాంట్రాక్ట్ కార్మికులు నిరవధిక సమ్మెకెళ్తున్నారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా మే ఇరవై తేదీ సమ్మెలో పాల్గొంటారు. గత నాలుగు సంవత్సరాల పైగా strategic sale Visakha steel plant అమ్మకానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం. కానీ ఎప్పుడు ఉత్పత్తి ఆపేటువంటి పని చేయలే. కానీ ఈరోజు యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా ఉత్పత్తిని స్తంభించేటువంటి పద్ధతుల్ని పాటిస్తూ ఉంది. Visakha స్టీల్ ప్లాంట్లో యుద్ధ పరిస్థితిని ఎక్కడ ఎవరు ఎంప్లాయ్ కూర్చోవడానికి లేదు, నుంచోవడానికి లేదు. ఇప్పటికే ఐదేళ్ల నుంచి రిక్రూట్మెంట్ చేయకుండా మొన్న పన్నెండు వందల పదమూడు మందిని విఆర్ఎస్లో పంపించిన తర్వాత ముగ్గురు పని ఒక కార్మికుడు చేస్తున్నారు. ఎంఎంఎస్ఎం డిపార్ట్మెంట్లో ఒక్కొక్క మిషన్ దగ్గర ఒక కార్మికుడు ఉండాలి. నాలుగు మిషన్లు ఒక కార్మికుడు చూస్తున్నారు. ఇట్లాంటి పనిభారం మోస్తూ ఒకవైపున, రెండో వైపున మీరు సమ్మెకెళ్తున్నారు, మీరు సమ్మెకి వెళ్ళడానికి లేదు, మీటింగ్లు పెట్టడానికి లేదని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ఇరవై రెండు సమ్మెలు జరిగాయి తొంభై ఒకటి నుంచి. ఇరవై రెండు సమ్మెలు Visakha స్టీల్ ప్లాంట్లో జరిగాయి. ఈ అన్ని సమ్మెల సందర్భంగానూ కార్మికుల మీద మీటింగ్ లోపల పెట్టడం అనేటువంటి విరామ సమయాల్లో మీటింగ్లు పెట్టడం పద్ధతి, ఆనవాయితీ. ఈ రోజు కూడా sail లో అన్ని డిపార్ట్ బిలాయ్, బొక్కారు అన్ని చోట్ల కూడా అలా జరుగుతున్నాయి. కానీ ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మేము మీటింగ్లు పెట్టనివ్వం, ఎవరు మీటింగ్లు పెడితే సస్పెండ్ చేస్తాం, పర్మనెంట్ ఎంప్లాయీని ఇట్లాంటి పద్ధతిలో ట్రేడ్ యూనియన్ చర్యలు వల్ల సస్పెండ్ చేయడం అనేటువంటి నలభై ఏళ్ల చరిత్రలో లేదు. అట్లాంటి పద్ధతిని ఈరోజు అమలు చేస్తున్నారు. అంటే బెదిరించి పని చేయించాలని, బెదిరించి సమ్మెను ఆపాలని, అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ తరం కాదు, ఖచ్చితంగా సమ్మె జరిగి తీరుతుంది. అట్లాగే పంతొమ్మిదవ తేదీ నేషనల్ లీడర్స్ అందరూ వస్తున్నారు. A I T U C Kaul all India general secretary, C I T U general secretary Tapan Sen, అలాగే H M S general secretary Siddhu, వీరంతా కూడా ఆల్ ఇండియా లీడర్స్ వచ్చి మా పోరాటాన్ని బలపరచడానికి ముందుకు వస్తున్నారు. ఆ విధంగా దేశంలోనే ఒక వినూత్నంగా జరిగేటువంటి, నిరవధికంగా జరుగుతున్నటువంటి పోరాటాన్ని కేంద్ర ప్రభుత్వం ఎలాగైనా అణచాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. అట్లాంటి చర్యలు పాల్పడితే నియంత్ర నియంత్రణకరమైనటువంటి పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని లేకుండా స్టీల్ ప్లాంట్లో పనులు చేయించాలనుకుంటే అసాధ్యం. వేల మంది కార్మికులు ఉన్న దగ్గర ఇట్లాంటి భారీ ఉక్కు పరిశ్రమల్లో ఇటువంటి తప్పుడు పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేదానికి ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యలను అమలు చేసేదానికి పూనుకోవడం అనేటువంటి తప్పు, వీటిని విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పటి వరకు కూడా Visakha స్టీల్ ప్లాంట్ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వచ్చి చెప్పింది ఏమంటే ఉత్పత్తిని బాగా అభివృద్ధి చేస్తాం, పెంచుతాం, ప్రోత్సహిస్తామని చెప్పారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ ఇచ్చామని చెప్తున్నారు. మేము దీనివల్ల రక్షిస్తున్నామని పెద్ద బోర్డులు పెట్టుకుంటున్నారు తెలుగుదేశం నాయకులు. ఇది సిగ్గుపడాలి వాళ్ళు. ఈ డబ్బులు ఎవరికి ఇస్తున్నారంటే, ప్యాకేజ్ ఎవరికి ఇస్తున్నారంటే కొనుక్కునేటువంటి వాడికి అప్పు తీర్చడానికి ఇస్తారు. అంటే వాడికి లైబిలిటీ, వాడికి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇచ్చారు. ఎనిమిది మాసాల నుంచి కుమారస్వామి వచ్చి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి నెల ఇరవై ఐదు శాతం జీతం కోత విధిస్తున్నారు. డబ్బులు లేవు మా దగ్గర. మరి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఏమైనాయి? ఎవరికి ఇస్తారంటే రీపేమెంట్ ఆఫ్ the debts, అప్పులు తీర్చడానికి ఉపయోగిస్తాం, ఉద్యోగుల జీతాలకు ఇవ్వం, ప్లాంట్ని అభివృద్ధి చేయడానికి ఇవ్వం, కొత్త మిషనరీకి ఇవ్వం, నట్టు బోల్టు కూడా కొనడం లేదు. ప్రమాదాలు జరుగుతున్నాయి లోపల, తీవ్రమైనటువంటి ప్రమాదాలు, పని ఒత్తిడి అనేటువంటి తీవ్రంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితి దేశంలో ఏ భారీ పరిశ్రమలో కూడా లేనటువంటిది. ప్రైవేటీకరణ కోసమే మాత్రమే ఈ చర్యలు అనేటువంటి చేపడుతున్నారు. ఆర్సెలార్ మిట్టల్ని అనకాపల్లి జిల్లాలో పెంచి పెద్దవాడిని చేసి పోషించడానికి, visakha స్టీల్ ప్లాంట్ తర్వాత వాడికి కట్టబెట్టడానికి కుట్ర అనేటువంటిది చేస్తూ ఉంది. ఆ రకంగా కేంద్ర bjp ప్రభుత్వం, రాష్ట్రంలో ఆ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, jenasena పార్టీలు చేసేటువంటి ఈ ప్రయత్నాల్ని యావత్ కార్మిక వర్గం అడ్డుకుంటాం. అలాగే ప్రజానీకం యావత్తు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటంలో కాంట్రాక్ట్ పర్మనెంట్ ఎంప్లాయీస్, అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులు, ఆఫీసర్స్ అందరూ కలిసి visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ పోరాటం అనేటువంటి సాగుతుంది. దీన్ని అణచాలని ప్రయత్నం చేస్తే మా ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తాం, visakha స్టీల్ ప్లాంట్ స్తంభింపజేస్తాం అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ కాలంలో కుమారస్వామి వచ్చి వెళ్ళిన తర్వాతే నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. అందుకోసమే కాంట్రాక్ట్ కార్మికులు నిరవధిక సమ్మె వెళ్ళడానికి ప్రధానమైనటువంటి కారణం అది. ఎన్ని రోజులైనా ఆ కార్మికులు తొలగించినటువంటి కార్మికులందరినీ పనిలో పెట్టుకోవాలి. వాళ్ళ పని ఉంది, పని లేకపోవడం కాదు, కానీ కావాలనే ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్, ఒక్క కాంట్రాక్ట్ కార్మికులే కాదు, తర్వాత కూడా పర్మనెంట్ కార్మికులు విఆర్ఎస్లో పన్నెండు వందల పదమూడు మందిని ప్రతి నెల రిక్రూట్మెంట్ రిటైర్మెంట్ అవుతున్నారు, వంద మంది పైగా అవుతున్నారు. ఆ రకంగా ఉన్న వాళ్ళందరినీ తొలగించి కాంట్రాక్టర్ అతి చౌకగా పని చేయించుకునేటువంటి బళ్ళారి జిందాల్లో ఇప్పుడు ఎంత అంటే జీతం ఎవరికైనా పదిహేను వేలే. అందువల్ల ఆ రకంగా పబ్లిక్ సెక్టార్లో ఉన్న జీతాలు లేకుండా చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు హక్కులు లేకుండా చేయడానికి, కానీ చట్టాల ప్రకారం అందరికి హక్కులు ఒకటే, కానీ ప్రైవేట్ వాళ్ళు అమలు చేయరు. గాలి జనార్దన్ రెడ్డి కేసు మనం చూసాం. గాలి జనార్దన్ రెడ్డి వాడికి ఏడు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఇనప ఖనిజం వెళ్ళిపోయింది, మనకు రాదు.
వెళ్ళిపోయింది రాదు, ఆయనకి ఏడు సంవత్సరాలు శిక్ష వేస్తే వేయచ్చు, ఏమిటి దేశానికి లాభం? కానీ దేశంలో visakha స్టీల్ ప్లాంట్ ఏకైక సమస్య ఒకటే, సొంత గన్ను సమకూర్చడం. అది చేయడం చేతగాక, రాష్ట్ర ప్రభుత్వానికి అది అడగడం చేతగాక ఈరోజు ప్యాకేజ్ తెప్పించామని పక్కదారి పట్టించేదానికి ప్రయత్నం అనేటువంటి చేస్తున్నారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఉక్కు గన్ను సమకూర్చండి, కాంట్రాక్ట్ కార్మికులందరినీ తొలగించిన వాళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకోవాలి. అప్పటి వరకు కూడా ఈ పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. visakha స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోవడం అనేది andhra ప్రజల యొక్క కర్తవ్యం. అందువల్ల ప్రజానీకం కూడా మా ఉద్యమానికి సంపూర్ణంగా సహకరించాలని, మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.